హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆగస్ట్ 28, 2025లో విడుదలైన lokah chapter 1 అనే ఫ్యాంటసీ అడ్వెంచర్ మూవీ ఎక్స్ప్లెనేషన్ని చూడబోతున్నాం.
సినిమా ఓపెన్ చేస్తే ఒక గ్యాంగ్ చంద్ర అనే అమ్మాయిని రౌండ్ అప్ చేసి దారుణంగా దాడి చేస్తున్నట్లు చూపిస్తారు. ఈ చంద్రనే ఈ సినిమా హీరోయిన్. ఆమెను దాడి చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ ఆమె చితక్కొట్టి అక్కడి నుండి ఎస్కేప్ అవుతుంది. కట్ చేస్తే ఆమె బెంగళూరులో దిగుతుంది. అక్కడ ఆమెను పికప్ చేయడానికి ప్రకాష్ అనే వ్యక్తి వస్తాడు. ఆమెను ఒక సీక్రెట్ ప్లేస్ కు తీసుకువెళ్తాడు. అక్కడ ఇంకో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. వీళ్ళంతా ఒక సీక్రెట్ టీమ్ లా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ పైన ఒక బాస్ ఉంటాడు. కానీ అతను ఎవరో సినిమా అంతా చూపించరు. చంద్ర అక్కడికి వచ్చిన వెంటనే ఆమెకు నకిలీ పాస్పోర్ట్, ఖర్చుల కోసం డబ్బు ఇచ్చి ఒక అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ లో డ్రాప్ చేస్తారు. వెళ్ళేటప్పుడు చంద్రకు ఎలాంటి ఇబ్బందుల్లో చిక్కుకోవద్దని హెచ్చరిస్తారు. చంద్ర వచ్చిన ప్లాట్ కి ఎదురుగా సన్నీ, వేణు, అంజల్ అనే ముగ్గురు అబ్బాయిలు ఉంటారు. వీళ్ళు చదువు పూర్తి చేసి విఐపీలుగా ఉంటారు. అందులో సన్నీకి చంద్రాన్ని చూసిన వెంటనే ఇష్టం కలిగి ఆమె మీద క్రష్ పడతాడు. అదే సమయంలో చంద్ర ఒక కాఫీ షాప్ లో నైట్ షిఫ్ట్ లో సర్వర్ గా జాయిన్ అవుతుంది. పగల బయటకు రాదు, రాత్రి సమయంలో మాత్రమే బయటకు వస్తుంది. ఆ సమయంలో సన్నీ రోజు బాల్కనీలో నిలబడి చంద్రాన్ని సైట్ కొడుతూ రొమాన్స్ చేస్తుంటాడు. ఈ మధ్యలో ఒక వ్యక్తి చంద్రకు మెడికల్ బాక్స్ డెలివరీ చేస్తూ ఉంటాడు. అది ఏమిటో సన్నీకి అర్థం కాదు. ఇదంతా ఒకవైపు జరుగుతూ ఉండగా మరోవైపు బెంగళూరులో ఆర్గాన్ ట్రాఫికింగ్ గ్యాంగ్ సంచరిస్తోంది. రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్లే వాళ్ళను మైకో ఇంజెక్షన్ తో మత్తు మందిచ్చి వాళ్ళ ఆర్గాన్స్ దొంగిలించి అమ్ముతూ ఉంటారు. ఈ ఆర్గాన్ ట్రాఫికింగ్ గురించి లోకల్ ఇన్స్పెక్టర్ నాచియప్పన్ కు తెలుసు. అంతేకాదు అతనే సీసీటీవీ లేని ఏరియాలను రికమెండ్ చేస్తాడు. ఎందుకంటే అతనే ఈ సినిమా విలన్. నాచియప్పన్ ఒక సైకోలా ఉంటాడు. ఎప్పుడూ చాలా కోపంగా ఉంటాడు. అతను ఎంత క్రూరమైన వ్యక్తి అయినా చివరిలో ఏం జరుగుతుందో కథలో చెప్తారు. ఆర్గాన్స్ ట్రాఫికింగ్ చేసే గ్యాంగ్ లో మురుగేష్ అనే వ్యక్తి కాఫీ షాప్ లో చంద్రతో పాటు పనిచేసే రోజ్ అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి అతన్ని ప్రేమించదు. తనను తరచూ వచ్చి ఆమెను ప్రేమించమని బలవంతం చేస్తూ టార్చర్ చేస్తాడు. ఒకరోజు కాఫీ షాప్ పార్కింగ్ లో రోజుని టార్చర్ చేస్తుండగా చంద్ర అది చూస్తుంది. కానీ ఆమె ఏమీ పట్టించుకోకుండా వెళ్తుంది. అయితే మురుగేష్ రోజు మీద యాసిడ్ పోసేందుకు ప్రయత్నిస్తాడు. దీన్ని చూసి చంద్రకి సహనం కోల్పోతుంది. ఆమె వచ్చి మురుగన్ చేతిని పట్టుకుని గోడకు బాది అతని చేతిని విరగ్గొట్టి నలిపేస్తుంది. యాసిడ్ చంద్ర చేతిపై పడినా ఆమె ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా ఉంటుంది. మురుగేష్ ఆమెను కొట్టడానికి ప్రయత్నిస్తే ఆమె అతను గోడకు తాకిడి చేసి అతను చితక్ కొడుతుంది. కట్ చేస్తే మరుసటి రోజు ఈ విషయం ఇన్స్పెక్టర్ నాచియప్పన్ చెవిన పడుతుంది. ఒక అమ్మాయి చేతిలో దెబ్బలు తినడం ఏంటని అతను మురుగేష్ను అవమానిస్తాడు. అతను చెప్పిన సమాచారం ఆధారంగా నాచియప్పన్ చంద్రను కాఫీ షాపులో చూసి ఆమెను గమనిస్తాడు. ఆమె సాధారణమైన వ్యక్తి కాదని అతనికి అనుమానం వస్తుంది. ఆ రోజు రాత్రి చంద్ర ఇంటికి వస్తుండగా సన్నీ తన పిల్లిని పట్టుకోవడానికి రోడ్డుపైకి వస్తాడు. అప్పుడు ఒక కారు వేగంగా వస్తుంది. సన్నీ భయంతో అక్కడే నిలబడిపోతాడు. అకస్మాత్తుగా ఒక చెయ్యి సన్నీ సన్నీని రోడ్డు నుంచి లాగి అతన్ని కాపాడుతుంది. అది చంద్ర. ఆమె మిన్నల్ మురళి లాంటి వేగంతో వచ్చి అతన్ని కాపాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సన్నీకి ఏమి అర్థం కాదు. కానీ తర్వాత చంద్రనే కాపాడినట్లు తెలుస్తుంది. చంద్ర చాలా అలసిపోయి ఇంట్లో ఫ్రిడ్జ్ తెరిచి ఏదో చెక్ చేస్తుంది. కానీ స్టాక్ లేదు. ఆమెకు మెడికల్ బాక్స్ లో రక్తం ప్యాకెట్లు రావడం గుర్తుంది. కానీ అవి అయిపోయాయి. దాంతో ఆమె షేర్ ఆటోలో బయలుదేరుతుంది. అదే ఆటోలో సన్నీ కూడా ఉంటాడు. అతను ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె ఒక్క మాట కూడా మాట్లాడదు. కానీ ఆమె ఒక్క మాటలో సమాధానం చెప్పి ఎక్కువ మాట్లాడదు. సన్నీ ఆమెను తన ఫ్రెండ్ బర్త్డే పార్టీకి ఆహ్వానిస్తాడు. ఆమె చూద్దాం అని చెప్పి వెళ్ళిపోతుంది. కానీ ఆమె ఆ పార్టీకి వైట్ డ్రెస్ లో వచ్చి అందరినీ ఆకర్షిస్తుంది. సన్నీ అతని ఫ్రెండ్స్ ఆమె అందానికి ఫిదా అవుతారు. అప్పుడు సన్నీ పిల్లి చంద్రాన్ని చూసి గట్టిగా అరవడంతో ఆమె ముఖం మారిపోతుంది. కానీ అందరూ దాన్ని సాధారణంగా తీసుకుని పిల్లిని ఒక రూమ్ లో పెట్టి లాక్ చేస్తారు. చంద్ర ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు. ఒక్క మాటలో సమాధానం ఇస్తుంది. పార్టీలో అందరూ మందు తాగి సంగీతంతో వైబ్ చేస్తుండగా ఎవరో తలుపు తట్టడం వినిపిస్తుంది. తలుపు తెరిస్తే ఇన్స్పెక్టర్ నాచియప్పన్ కానిస్టేబుల్ తో వస్తాడు. వాళ్ళు చంద్ర ఇంటిని సెర్చ్ చేయడానికి వచ్చినట్లు తెలుస్తుంది. కానీ సౌండ్ విని అక్కడికి వచ్చారు. ఒక అమ్మాయి బ్యాగ్ లో డ్రగ్స్ ప్యాకెట్స్ కనిపిస్తుంది. నాచియప్పన్ దాన్ని తనిఖీ చేయమని కానిస్టేబుల్ కు చెప్తాడు. అది చూసి చంద్రకు చాలా కోపం వస్తుంది. ఆమె చేతులు ముడుచుకుంటుంది. నాచియప్పన్ దాన్ని గమనించి ఆమె పేరు మాత్రమే అడిగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పార్టీ కొనసాగుతుండగా ఒక అబ్బాయి తాగిన మత్తులో చేతిని కోసుకుంటాడు. రక్తం చూసిన చంద్రకు ఒక్కసారిగా ఏదో అవుతుంది. ఆమె బాల్కనీ వైపు వెళ్తుంది. అయినా అందరూ ఆనందంగా ఉండటం చూసి ఆమె సంతోషిస్తుంది. సన్నీతో thanks చెప్పి పార్టీ నుండి వెళ్ళిపోతుంది. సన్నీ రియాక్ట్ కాకుండా సైలెంట్ గా ఉంటాడు. కానీ అతని ఫ్రెండ్ నాంజిల్ ఆమెను డ్రాప్ చేయడానికి వెళ్తాడు. దానితో సన్నీకి కోపం వస్తుంది. మరుసటి రోజు నాంజిల్ ఫోన్ ఎత్తకపోవడంతో అతని తండ్రి సన్నీకి కాల్ చేస్తాడు. నాంజిల్ రాత్రి చంద్ర ఇంటికి వెళ్ళాడని, ఆమె ఇంకా కనిపించడం లేదని చెప్తాడు. సన్నీ చంద్ర ఇంటికి వెళ్తాడు. తలుపు తట్టిన ఆమె తలుపు తీయదు. కానీ లోపల నుంచి సమాధానం ఇస్తుంది. ఇక్కడ ఎవరూ లేరు, నేను నిద్రపోతున్నా, నీవు వెళ్ళు అని చెప్తుంది. సన్నీ కన్ఫ్యూజ్ అయ్యి వెళ్ళిపోతుండగా ప్రకాష్ ఒక మెడికల్ బాక్స్ లో చంద్ర ఇంటికి వస్తాడు. చంద్ర వెంటనే తలుపు తీసి అతను లోపలికి పిలుస్తుంది. దీన్ని చూసి సన్నీకి చంద్రపై అనుమానం మొదలవుతుంది. సన్నీ వేణుతో మాట్లాడుతూ డెలివరీ బాయ్ గురించి అడుగుతాడు. వేణు అతను డ్రగ్స్ కిల్లర్ అని, రీసెంట్ గా జైలు నుండి వచ్చాడని చెప్తుంది. అది విని సన్నీకి చంద్ర ఏదో చెడ్డ వ్యక్తి కావచ్చని అనుమానం కలుగుతుంది. అప్పుడే చంద్ర సన్నీ ఇంటికి వచ్చి, నిన్న నీవు నన్ను డిస్టర్బ్ చేశావు, కోపంతో కాస్త గట్టిగా మాట్లాడాను, సారీ అని చెప్పి వెళ్ళిపోతుంది. చంద్ర ఎవరు, ఆమె ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవడానికి సన్నీ ఆమెను ఫాలో అవుతాడు. చంద్ర ఒక ఆటోలో వెళ్తుండగా మురుగేష్ నాంజిగల్ అనే గ్యాంగ్ ఆమెను కిడ్నాప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆమె ఆటో దగ్గరికి రాగానే మురుగేష్ ఆమె గొంతులో ఇంజెక్షన్ ఇస్తాడు. చంద్రకు మత్తు వస్తుంది. అప్పుడే సన్నీ అక్కడికి వచ్చి వాళ్ళని అరుస్తాడు. కానీ వాళ్ళు చంద్రను ఆటోలో ఎక్కించుకుని ఎస్కేప్ అవుతారు. చంద్రను ఒక పాత ఫ్యాక్టరీకి తీసుకువెళ్తారు. అక్కడ రెండు కుక్కలు మురుగేష్ పై దాడి చేస్తాయి. అతను ఒక కుక్కను చంపేస్తాడు. చంద్రను చంపడానికి వస్తుండగా ఆమె మత్తు నుండి మేల్కొంటుంది. ఇక్కడే సినిమా ట్విస్ట్ మొదలవుతుంది. చంద్ర కళ్ళు రంగు మారుతాయి, ఓడిద్దరి పళ్ళు వస్తాయి.
ఆమె మురుగేష్ గొంతును కొరికి అతన్ని దారుణంగా చంపేస్తుంది. ఆమె ఒక రక్త పిశాచి అని తెలుస్తుంది. మిగిలిన వాళ్ళను కూడా సూపర్ మ్యాన్ లా ఎగిరి వేటాడి వేటాడి మరీ చంపేస్తుంది. ఇదంతా సన్నీ చూసి భయంతో మూర్ఛపోతాడు. ఇక్కడే మనకి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది స్టోరీ. ఒక తండ్రి తన కూతురికి నిద్ర పట్టడం లేదని ఒక కథ చెప్తాడు. ఈ కథ కేరళలోని కళింగ కట్టు అనే ప్రాంతంలో జరుగుతుంది. అక్కడ ఒక రాజు ఎప్పుడూ ఒక గుడికి వెళ్తాడు. కానీ ఊరు వాళ్ళని అక్కడికి రానివ్వడు. నీలి అనే అమ్మాయి తన స్నేహితులతో ఆ గుడిని రహస్యంగా చూస్తుంది. ఒక రోజు రాజు వెళ్ళిన తర్వాత నీలి గుడిలోకి ఒక మాణిక్యాన్ని తీసుకుంటుంది. దాన్ని ఊరు వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని తమ దేవతకు అర్పిస్తారు. ఈ విషయం రాజుకు తెలిసి అతను ఊరిని నాశనం చేయమని ఆదేశిస్తాడు. నీలి ఆమె తల్లిదండ్రులు ఒక గుహలో దాక్కుంటారు. అక్కడ నీలి ఒక తలలేని యోధురాలి విగ్రహాన్ని చూస్తుంది. అకస్మాత్తుగా గబ్బిలాలు ఆమెను కొరుకుతాయి. ఆమె మూర్ఛపోతుంది. రాజు సైనికులు ఆమె తల్లిదండ్రులను తీసుకెళ్లి చంపేస్తారు. నీలి మేల్కొని తన తల్లిదండ్రులు చంపడాన్ని చూస్తుంది. ఆమెను కూడా ఈటతో కొడతారు. కానీ ఆమె రక్త పిశాచిగా మారి సైనికులను చంపేస్తుంది. ఆమెను ఊరు వాళ్ళు దేవతగా కొలుస్తారు. రాజు ఆమెను వెంటాడకుండా ఉండేందుకు నీలి ఊరిని వదిలి వెళ్ళిపోతుంది. ఈ నీలియే చంద్ర. ఆమెకు మరణం లేదు, కానీ కొన్ని బలహీనతలు ఉన్నాయి. సూర్యరశ్మి పడితే ఆమె శరీరం కాలిపోతుంది. రక్తం తాగితేనే ఆమెకు శక్తి వస్తుంది. అందుకే ఆమె రక్తాన్ని చూసినప్పుడు బయటకు వచ్చేస్తుంది. మెడికల్ బాక్స్ లో వచ్చే పార్సల్ రక్తం ప్యాకెట్లే. సన్నీ ఈ విషయాలన్నీ తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు. చంద్ర తన నిజ స్వరూపాన్ని రివీల్ చేసి సన్నీతో కలిసి చంపిన బాడీలను డిస్పోజ్ చేస్తుంది. ఇన్స్పెక్టర్ నాచియప్పన్ సంఘటన జరిగిన ప్లేస్ కి వచ్చి ఒక కాంటాక్ట్ లెన్స్ దొరుకుతుంది. అది చంద్రదని అతనికి అనుమానం వస్తుంది. చంద్ర ఇంట్లో సెర్చ్ చేస్తే బాత్రూమ్ లో లెన్స్లు, ఫ్రిడ్జ్ లో రక్తం ప్యాకెట్లు దొరుకుతాయి. ఒక సీక్రెట్ రూమ్ లో పురాతన వస్తువులు, ఆయుధాలు కనిపిస్తాయి. అక్కడ ఒక ఫోటో కూడా దొరుకుతుంది. కానీ అది ఎవరిదో చూపించరు. చంద్ర ఇంటికి వచ్చినప్పుడు ఇన్స్పెక్టర్ ఉన్నట్లు గ్రహించి బయట నిలబడుతుంది. కానీ ఆమె అకస్మాత్తుగా కిచెన్ లోకి కనిపిస్తుంది. ఆమె కళ్ళు ఆకుపచ్చగా మెరుస్తాయి. ఇన్స్పెక్టర్ ఆమెను షూట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె మెరుపు వేగంతో తప్పించుకుంటుంది. ఒక దశలో ఇన్స్పెక్టర్ చంద్ర చేతిలో చిక్కుతాడు. ఆమె అతన్ని కొరుకుతుంది. అప్పుడు సన్నీ అక్కడికి వస్తాడు. ఇన్స్పెక్టర్ సన్నీని షూట్ చేసి జర్నల్ బద్దలు కొట్టి ఎస్కేప్ అవుతాడు. సన్నీకి గాయం అవుతుంది, కానీ ప్రాణాపాయం లేదు. చంద్ర అతను హాస్పిటల్ కు తీసుకువెళ్తుంది. రక్తం చూసిన ఆమె నేరుగా అతన్ని చూడకుండా ముఖం తిప్పుకుంటుంది. వేణు సగం ఎంబీబీఎస్ చదివిన వాడు కాబట్టి చంద్ర ఇన్స్పెక్షన్ తో సన్నీకి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. ఇదిలా ఉండగా షూట్అవుట్ కారణంగా ప్రభుత్వం చంద్రను టెర్రరిస్ట్ గా ముద్ర వేసి గరుడా ఫోర్స్ అనే స్పెషల్ టీమును రంగంలోకి దింపుతుంది. దీనికి గజేంద్రన్ అనే ఆఫీసర్ హెడ్. ఈ గజేంద్రన్ పురాణ కథలోని రాజు అని తెలుస్తుంది. కానీ అతను పునర్జన్మ కాదా అనేది స్పష్టం కాదు. ఇన్స్పెక్టర్ నాచియప్పన్ కు చంద్ర కాటు వల్ల వాంపైర్ లక్షణాలు వస్తాయి. అతను రక్తం చూసినప్పుడు తాగాలని అనిపిస్తుంది. పళ్ళు పెరుగుతాయి. అతను తన తల్లిని కూడా కొరకడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె చనిపోతుంది. సన్నీ హాస్పిటల్లో మేల్కొంటాడు. కానీ ఇన్స్పెక్టర్ పంపిన ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చి చంద్రను సన్నీని టార్గెట్ చేస్తారు. ఒక వ్యక్తి చంద్రను తలపై షూట్ చేస్తాడు. అప్పుడు టోవినో థామస్ ఒక సాతాన్గా ఎంట్రీ ఇస్తాడు. అతను ఒక వ్యక్తిని హలూసినేషన్ లో బంధిస్తాడు, మరొకరిని చంపేస్తాడు. చంద్ర తలలోని బుల్లెట్ ని తీసి ఆమెను బ్రతికిస్తాడు. సాతాన్ కు చంద్రపై క్రష్ ఉంది. అతను ఇన్స్పెక్టర్ రాబోతున్నాడు అని చెప్పి అందరినీ ఒక హోటల్లోకి బేస్మెంట్ తీసుకువెళ్తాడు. ఈ ప్లేస్ కత్తనార్ వారసుడైన మైకిల్ది. కత్తనార్ వారసులు తరతరాలుగా చంద్రాన్ని రక్షిస్తూ వస్తున్నారు. చంద్ర సన్నీకి ఒక ఫోటో చూపిస్తుంది. అది 1905లో తీసిన ఫోటో. అందులో సన్నీ ఆర్మీ గెటప్ లో ఉంటాడు. అప్పట్లో కూడా ఒక ఆఫీసర్ చంద్రాన్ని ప్రేమించాడు. కానీ ఒక చేజింగ్ లో అతను చనిపోయాడు. అందుకే చంద్ర సన్నీతో దూరం పాటిస్తుంది. గరుడ ఫోన్స్ ఈ ప్లేస్ లో ట్రాక్ చేసి అక్కడికి వస్తుంది. సాతాన్ ఇతరులు ఇప్పటికే వెళ్ళిపోతారు కాబట్టి చంద్ర ఒక్కతే సైనికులను ఎదుర్కొంటుంది. ఆమె అందరినీ చంపేస్తుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ వస్తాడు. అతను కొత్త వాంపైర్ కాబట్టి చంద్ర కంటే బలంగా ఉంటాడు. ఆమెను సూర్యరశ్మిలోకి లాగి ఆమె శరీరాన్ని కాల్చేస్తాడు. చంద్ర బలహీనంగా ఉండగా సన్నీ రక్త ప్యాకెట్లు ఆమెకిస్తాడు. రక్తం తాగిన చంద్రకి శక్తి పొంది ఇన్స్పెక్టర్ కత్తితో పొడిచి చంపేస్తుంది. అతని బాడీని బేస్మెంట్ లో లాక్ చేస్తారు. ఇక్కడితో Lokah chapter 1 Chandra movie ముగుస్తుంది. మిడ్ క్రెడిట్ సీన్ లో ఒక రౌడీ గ్యాంగ్ ను బేస్మెంట్ తీసుకొస్తారు. అక్కడ ఫుల్ బ్లాక్ గెటప్ లో సూపర్ పవర్ ఉన్న నింజా ఎంట్రీ ఇస్తాడు. అతని పేరు చార్లీ. దుల్కర్ సల్మాన్ ఆ పాత్రను పోషించారు. అతను రౌడీలను చితక్కొట్టి సీన్ ముగిస్తాడు. ఇక్కడితో సినిమా ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.